లకు, అదేవిధంగా ప్రజానీకానికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కష్ట సమయంలో నాకు అండగా నిలిచిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మంత్రులు, ఎంపీలు, సహచర ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్క ప్రజా నాయకునికి నాకు మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా మీద అభిమానంతో మేమున్నామంటూ రాష్ట్ర వ్యాప్తంగా అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి బిడ్డ తన తల్లిని మాట్లాడినట్టు భావించి నాకు అండగా నిలబడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.